హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా కొత్త మిత్రుడి అన్వేషణలో ఇది రెండవ రోజు. ఈరోజు మళ్ళీ నా స్నేహితుడి కోసం నా ప్రయాణం మొదలైంది, ఒక చిన్న స్ట్రీట్ పప్పీ కోసం. గంట క్రితం ఇక్కడ వర్షం పడింది. రోడ్లు చల్లగా తడిగా ఉన్నాయి. కానీ నా ఆశ మాత్రం చావలేదు. ప్రతిరోజు నేను ఆఫీస్కి వెళ్తూ చిన్న చిన్న కుక్క పిల్లలు చూస్తాను. వాటి అమాయకమైన కళ్ళు నా రోజును ప్రత్యేకం చేస్తాయి. కానీ అవి బయట కొన్ని రోజులుగా కనిపించట్లేదు. బయట చాలా చలిగా ఉంది. అవి ఎక్కడో దాక్కున్నాయేమో. అయినా నా ప్రయాణం మాత్రం ఆపను. ఈరోజు నేను ఒక కొత్త ఏరియాలో వెతకాలని డిసైడ్ అయ్యాను. కొత్త మూలలు, కొత్త ఆశలు. నా ఫ్రెండ్ ఇక్కడో ఎక్కడో ఉంటాడని అనిపించింది. అక్కడక్కడ పెద్ద కుక్కలు కనిపించాయి, కానీ చిన్నపిల్లలు మాత్రం కనిపించట్లేదు. పెద్ద కుక్కలు చలిని తట్టుకోగలవు, కానీ చిన్నవి తట్టుకోలేవు. ఇప్పటికీ టైం టెన్ థర్టీ అవుతుంది. స్ట్రీట్స్ అన్నీ ఎంటీగా ఉన్నాయి. చల్లని గాలి, వర్షపు వాసన, కానీ చిన్న చిన్న పప్పీల శబ్దం మాత్రం లేదు. సాధారణంగా ఈ టైంలో ఒకటి రెండు చిన్న పప్పీలు కనిపించేయి, కానీ ఈరోజు ఒక్కటి కూడా కనిపించట్లేదు. కొన్నిసార్లు వెతికినా కనపడకపోవడం మనసుకు బాధ కలిగిస్తుంది, కానీ ఆశ మాత్రం చెదరదు. కానీ ఈరోజు ఒక విషయం మాత్రం గమనించాను. నిన్నటి కంటే ఈరోజు రోడ్లపై చాలా పెద్ద కుక్కలు కనిపించాయి. అవే నాకు ఆశను కలిగించింది. పెద్ద కుక్కలు ఉన్న చోట చిన్న పప్పీలు కూడా ఎక్కడో ఉంటాయి. ఈ రాత్రి కాదేమో, కానీ ఒకరోజు ఖచ్చితంగా. ఇంటికి వెళ్ళే దారిలో నా ఫేవరెట్ రెస్టారెంట్లో కాఫీ తాగాను. బయట చలిగా ఉన్నా నాలో మాత్రం ఆశ ఉంది. ఒకరోజు ఆ చిన్న స్నేహితుడిని తప్పకుండా కనుగొంటాను. నిజమైన స్నేహితుడిని కనుక్కోవడానికి కొంత టైం పట్టొచ్చు, కానీ దాన్ని వదిలిపెట్టకపోవడమే ముఖ్యం. నా ఈ వెతుకులాటలో తోడుగా ఉన్న వారందరికీ ధన్యవాదాలు. రేపు మరో రోజు మరో వెతుకులాట కావచ్చు. ఆ రోజు నేను నా ఫ్రెండ్ని కనుక్కుంటాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు.